సద్గురువులు తాము శరీరధారులై ఉన్నా శరీరం లేకపోయినా కూడా తమ భక్తులను ఎల్లప్పుడూ రక్షించుకుంటూనే ఉంటారు. ఈరోజు మనం శ్రీపాదుల వారు చేసిన ఒక అద్భుతమైన లీల గురించి తెలుసుకుందాం. వల్లభేశుడు అనే భక్తుడు పిఠాపురం నుంచి శ్రీపాదుల వారి దర్శనానికి వచ్చాడు. అదే సమయంలో ఒక పేద బ్రాహ్మణుడు తన కుమార్తెకు మంచి సంబంధం చూసి వివాహం చేయమని శ్రీపాదుల వారిని ప్రార్థిస్తున్నాడు. శ్రీపాదులు ఆ అమ్మాయికి వల్లభేశుడికి వివాహం చేశారు. తరువాత కొద్ది కాలానికి వల్లభేశుడు పసుపు వ్యాపారం మొదలుపెట్టి శ్రీపాదుల వారి అనుగ్రహంతో ధనవంతుడయ్యాడు. కురువపురానికి వెళ్ళి శ్రీపాదుల వారి సమక్షంలో అన్న సమారాధన చెయ్యాలి అని అనుకునేవాడు. కానీ kuruvapuram వెళ్ళలేకపోయాడు. శ్రీపాదులు అంతర్ధానమైన కొంతకాలానికి kuruvapuram వెళ్ళి మొక్కు తీర్చుకోవాలి అని సంకల్పించుకొని బయలుదేరాడు. అప్పట్లో ఎంత దూరమైనా నడిచే వెళ్ళేవారు. వల్లభేశుడి దగ్గర చాలా ధనం ఉందని తెలుసుకున్న ముగ్గురు దొంగలు మేము కూడా kuruvapuram వెళుతున్నాము అంటూ అతన్ని అనుసరించారు. వీరితో పాటు ఇంకొక వ్యక్తి కూడా వారితో వెళుతున్నాడు. ఒక దట్టమైన అడవిలోకి వెళ్ళిన తరువాత ఆ ముగ్గురు దొంగలు వల్లభేశుడిని చంపి తల కూడా నరికేశారు. చనిపోతున్న వల్లభేశుడు శ్రీపాద అని ధ్యానించాడు. అప్పుడు ఒక విచిత్రం జరిగింది. సాక్షాత్తు శివుడి స్వరూపంతో ఉన్న ఒక వ్యక్తి త్రిశూలంతో ముగ్గురు దొంగలను చంపేశాడు. నాలుగవ వాడు తాను దొంగను కాదని బ్రతిమాలుకున్నాడు. అప్పుడు స్వామి అతన్ని కరుణించి వల్లభేశుడి తలను ముండానికి అతికించి ఈ విభూతిని చల్లు అని విభూతిని ఇచ్చి మాయమయ్యారు. అతను అలాగే చేయగానే వల్లభేశుడు బ్రతికాడు. స్వామి తనకు దర్శనం ఇవ్వనందుకు చాలా బాధపడ్డాడు. స్వామి అనుగ్రహం పొందినందుకు చాలా సంతోషించాడు. kuruvapuram చేరి అన్న సమారాధన చేశాడు. శ్రీపాద శ్రీవల్లభుల పాదుకలను దర్శనం చేసుకున్నాడు. ఈ విశేషం జరిగిన ప్రదేశం మంథన్గోడ్. అక్కడ వల్లభేశుడి రక్తపు మరకలను ఇప్పుడు కూడా చూడవచ్చు. ఇంకొక విశేషం కూడా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆర్ఎస్ఎస్ ఫౌండర్ అయిన కేశవ బలరాం హెగ్డే శ్రీపాదుల వారి అనుగ్రహం పొందిన వల్లభేశుడి వంశములోని వారు. పూర్తి వీడియో రిలేటెడ్ వీడియోస్లో పెడుతున్నాను, తప్పకుండా చూడండి.